వెనుకబడిన తరగతులకు 42% రిజర్వేషన్లను అమలు చేశాక స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. 2018లో అప్పటి ప్రభుత్వం తీసుకువచ్చిన పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించాలని గురువారం రోజు జరిగిన కేబినెట్ సమావేశంలో ప్రభుత్వం నిర్ణయించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో స్థానిక సంస్థల ఎన్నికలు బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాకే ఎన్నికలకు వెళ్లాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. రిజర్వేషన్లకు న్యాయపరమైన చిక్కులు రాకుండా ఉండేందుకు మంత్రిమండలి భేటీలో ప్రభుత్వ అడ్వకేట్ జనరల్ ను పిలిపించి చర్చించినట్లు కూడా విశ్వసనీయ సమాచారం ద్వారా తెలుస్తుంది. ఆర్డినెన్స్ ద్వారా రిజర్వేషన్ అమలుకు ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలుస్తుంది. ఒకవేళ రిజర్వేషన్ ఆర్డినెన్స్ ద్వారా అమలు చేస్తే న్యాయపరమైన చిక్కులు రాకుండా కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చర్చించినట్లు తెలుస్తుంది. దీనికి కేబినెట్ ఆమోదం కూడా లభించింది. మరోపక్క 42% రిజర్వేషన్లు ఆర్డినెన్స్ సాధించుకోగలిగామని, ఇది ప్రజల విజయమని తెలంగాణ జనసమితి లాంటి పార్టీలు అభిప్రాయపడుతున్నాయి. తెలంగాణ సాధించుకుంటే రాష్ట్రంలో సామాజిక న్యాయానికి అడుగులు పడతాయని జయశంకర్ ఆనాడే చెప్పినట్లు తెలంగాణ జనసమితి తాండూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ సోమశేఖర్ లాంటి నేతలు పేర్కొంటున్నారు. 32% రిజర్వేషన్లను 18 శాతానికి తగ్గించి బీసీలకు ప్రాతినిధ్యం లేకుండా చేసిందని ఆరోపించారు. ఆ రిజర్వేషన్ల అమలుకు ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నం సాహసోపేతమైన నిర్ణయమేనని, దీనిని తెలంగాణ జనసమితి స్వాగతిస్తున్నట్లు వారు పేర్కొన్నారు.